బాబా
ఏమంటే ఏంటి ఆలోచిస్తావు?
ఏంటి బాబా? హాయ్ ఫ్రెండ్స్, ఇది మనం ఇక్కడ వేటాడిన ప్రదేశం అనమాట. ఇది చూడండి ఎలా ఉంటుందో వ్యూ. మీకు ఒకసారి డ్రోన్తో షాట్ తీశాను, మొత్తం చూడండి ఎలా ఉంటుందో. చాలా ఎక్కువ టైం ఉందని కొద్దిగా స్పీడ్గా లాగిచ్చాను. ఇక్కడ ఆపా కట్టుకుంటున్నాం మనం, చేపలు రాగిండి బొచ్చి దాంట్లో వేద్దామని ఇక్కడ నుంచి నేను తీస్తున్నాను. ఇవన్నీ చేపలు కాపాడి మొత్తం చేపలు చూడండి ఎలా కనబడుతుందో. మొత్తం చేపలు మొత్తం ఇవన్నీ నెత్తి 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 మీద కాపాడి ఇవన్నీ సగం సగం ఇవన్నీ చేపలు మొత్తం మొత్తం చేపలు మొత్తం. మా వాళ్ళు అక్కడ ఆపా కట్టేసి వచ్చేస్తున్నారు. తర్వాత మనం వేటేద్దాం. అక్కడ ఉండి వల్ల అవి తీసుకుని వస్తే మనం వేటాడే. మన వాళ్ళు వల్ల ఇచ్చింది దిగుతున్నాం చూడండి ఇప్పుడు. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మళ్ళీ మనం వచ్చేసి మార్నింగ్ 6 అయింది. ఉండ గుంటకాడ పట్టేద్దాం. ఇవాళ ఏం చేపలు పడితే చూద్దాము. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కొద్దిగా మమ్మల్ని కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్ ముందు ముందు చాలా వస్తూ ఉంటాయి. కానీ గుంట పట్టాం కానీ మాకు ఏం ప్రయోజనం లేదు ఫ్రెండ్స్. 18,000 రూపాయలకి కొన్నాం, ఇది 17-18 వేలు కట్టాము. కానీ మాకు ఆయిల్ డబ్బులు కూడా రాలేదు. నిండా ఇవాళ ఐదో రోజు, 5 రోజుల నుంచి చేస్తుంటే ఆయిల్ డబ్బులు కూడా ఖర్చులు రాలేదు. మొత్తం 10,000 11,000 వచ్చినాయి. మరి ఇవాళ ఉన్న అడుగు బోటు మొత్తం తోడేస్తాం ఇవాళ. చూద్దాం ఇవాళ ఏమొస్తాయో. ఇది ఇప్పుడు వచ్చేసి మనం ఆల్రెడీ
నువ్వు కూడా సాయంకాలం మీ ఊళ్ళో
ఫ్రెండ్స్, అది ఇప్పుడు ఇంజిన్ వేసేసి ఉండ కాసి నీళ్ళు వాటర్లు తోడేద్దాం
దేశం మొత్తం
ఫ్రెండ్స్. ఇవన్నీ చచ్చిపోతుంది ఈ చేపలు. జలుగులు అదే తుల్లేక ఈ జలుగు తుల్లు
ఈ జలుగు తెలియదు సుక్క
ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇంజిన్ వేస్తున్నాము. చెమ్మగిల్లు ఉంటుంది అన్ని తుల్లేగా ఒకటి జలుగు.
జలుగులు రెండు ఉన్నాయి, ఒక తుల్లు. కేజీ 100 రూపాయల కంటే ఈజీగా ఎత్తుకు,
పెద్ద సైజేగా, పెద్ద సైజేగా బాబా.
కేజీ 100 అంటే ఈజీగా ఎత్తుకెళ్ళిపోతాయి.
ఫ్రెండ్స్ చాలాసేపు కొట్టుకుంటూ ఇప్పుడు స్టార్ట్ అయింది అదే ఇంజన్. రాత్రి నుంచి మంచులో ఉంది కదా, కూలింగ్ వచ్చేసి ఉంటుంది, అందుకని స్టార్ట్ అవ్వాలి. ఇప్పుడే స్టార్ట్ అయింది. మా వాళ్ళని చేపలు వేస్తున్నారు అటు వెళ్ళి.
అయిపోయి కాల్చడం. చేపల వల్ల కింద అట్ట కంపలు ఎత్తే కంపల కింద దాక్కుంటాయి చేపలు. ఎందుకంటే ఫ్రెండ్స్ వాళ్ళగా కుత్తరా ఫ్రెండ్స్, అదిగోండి కొండ చేప. ఫ్రెండ్స్ అదిగోండి కొండ చేప దొరికింది మనోడికి. వేసి దాంట్లో వేస్తావా? కేజీ సైజులే. సరే చేస్తున్నాండి ఫ్రెండ్స్. నీళ్ళు అన్నీ అయిపోయినాక మనం మనోళ్ళు కూడా ఎత్తి ఈ చేపలన్నీ తొందరగా పట్టేసుకోవచ్చు. ఫ్రెండ్స్ అయిపోయింది చేపల గుంటలో.
వలకి వచ్చేస్తే తెల్ల చేప అంతా పట్టేసేస్తే అది పోతాయి.
బాబు ఇదేంటిరా?
వాడు వస్తే వేద్దాం, లేకపోతే చచ్చిపోతాయి.
వాల్గానా? ఇంగ్లే లాగా ఉంది అందుకని. ముళ్ళరు
ఏ గొయ్య గొయ్యలో దొరుకుతా కొత్తలో.
ఇదే అన్న ఇదే గొయ్య
బాబు, అదిగో వాళ్ళ పట్టుకో. ఇక్కడ ఉంది చూడు పెద్దది.
ఎవడో మధ్యలో అది కదరా ఎంత వలగా వలగా
ఏం చేప ఇది పెద్దనా?
తెగి పేసు దొరికిందా? అదిగా
మా ఊడిది
ఏది
బావా పామురైనా
పూర్తి చేప ఇది.
రాగిండే బాబా అదే
పూర్తి చేప.
వచ్చి బాగా కనపడు. చెప్పులు ఆపాలు కట్టిన పోయేది బాగా కనపడుతున్నారు పొచ్చి చేపలు.
ఫ్రెండ్స్. ఇవన్నీ చేప అంతా సాటుకు వచ్చేసింది. ఒరే చచ్చిపోతారా, బుర్ర తాగేస్తున్నాయా?
పొచ్చి చేపలు
రే బుర్ర తాగేస్తున్నాయి చేప అంతా. చూడండి ముట్టులు తెట్ట ఆడుతున్నాయి,
వీళ్ళు పచ్చి చేపలు పెట్టి పచ్చి చేపలలో పోతే పోద్దా? ఇన్నంటే ఇన్నన్ను అడిగేసి పడుతుంది.
ఆవురు ఆవురు అంటున్నాయి రాబాయ్ చేపలు, బుర్ర తాగేస్తున్నాయి
కేజీ ఒక్కంత కేజీ
ఫ్రెండ్స్. ఇప్పుడు మన వాళ్ళు వల పెట్టారు చూడండి. చేప అంతా వాటర్ దిగిపోయి చేప అంతా తేలిపోతుంది, బుర్ర తాగేస్తుంది.
అది కంగారు పెట్టమారు, కంగారు పెట్టమాకు చేపకే. ఇది చేప కంగారు పెట్టమారు, నిదానంగా ఎత్తినే చేపనే, చేప వలకెత్తనే ఎక్కించిన చేప. ఇప్పుడు చేపని కొత్త కొత్త దేవాలయం
మొత్తం చేప ఫ్రెండ్స్, చేప అంతా తేలిపోయింది. అయిపోయింది కదా నీళ్ళు, చేపలన్నీ వచ్చేస్తాయి ఒకసారిగా.
మామూలు కబర్ వాళ్ళు అడ్డు పెట్టు.
ఫ్రెండ్స్ మనం అది అక్కడ ఆప కట్టాము, మీకు చూపిస్తాను. ఆ ప్లేస్లో ఆప కట్టాము, ఇందాడ డ్రోన్ ఎగరేసాలి. ఆ ప్లేస్లో ఇప్పుడు ఈ బొచ్చులు అయ్యి మనం అక్కడ వేద్దాం, బతుకుతాయి. రేపు ఎవరికైనా వేసుకొచ్చి వేరే వాళ్ళు.
వాళ్ళు వేసినప్పుడు పట్టుకట్ట రావాల్సిందే.
రావాల్సిందే రావాల్సిందే.
కంట్రాగిన ఎవరు.
ఫ్రెండ్స్ మనోడు అక్కడ ఆప ఉంది కానీ చెప్పాను కదా మీకు, ఆపాలు ఎత్తకెళ్తున్నాడు.
అది అక్కడికి వెళ్ళి ఎందుకు వెళ్తున్నాడు రాజు? అక్కడికి దీంట్లో రే గుంట పట్టించిందా వాళ్ళు లేదండి.
ఇదిగోండి ఫ్రెండ్స్ పెద్ద వాళ్ళగా
వాళ్ళని పట్టుకో గోతం.
అమ్మాయి అయ్యా పిల్లలు అక్కడ పోయిందా?
పిల్లలు ఉన్నాయి అప్పుడే కదా, ఆగు.
ఇప్పుడు కదా కాదులే ఆగు.
ఇంకా ఇంకోండి అంట
ఆ కోత కూడా ఇటు పక్క పెట్టుకో, వచ్చినట్టు వేస్తా.
వాళ్ళ దాంట్లో పడేస్తాడు.
మర్చిపోయి.
వాళ్ళది
కల్లిగాని పోయింది. అది వాళ్ళ కాదండి.
ఫ్రెండ్స్ మనోడు వేసి వచ్చేస్తున్నాడు దాంట్లో చేపలు మళ్ళీ వేసుకుని
వాళ్ళ మీద దీంట్లో ఏంటంటే మళ్ళీ వదులుతావు. డబ్బాలో ఉందిగా వాళ్ళతో కాబట్టి కింద బుద్ధులు ఇత్తగా
నువ్వు రాయి పిల్లల వరకు తీసుకెళ్ళి
పోయిలే కళ్ళు వాళ్ళని ఎవడు
గట్టిగా పడింది పోతుంది.
హాయ్ ఫ్రెండ్స్
ఆశీర్వాదం వస్తున్నాడు లేరా.
హైదరాబాదా?
ఏం చెప్పబాబా కొరక ఎర్ర కొరకేగా
ఏమైంది నీ మొత్తం
చచ్చిపోయింది అనుకుంటా. చచ్చిందే కొట్టుకే ఉందా? కాకులు పొడి చేసినాం.
దీంట్లో పాకిళ్ళు కొన్ని చేపలు కదా.
రెండు పొడి చేప పక్కన పెట్టు.
ఎర్రకొరకన కాదు పాకిళ్ళు అనుకో.
దాంట్లో వేసేస్తాం, ఇవి సపరేట్ చేద్దాం. అట్టు.
ఏమో మీరు సర్ప్రైజ్ చేసింది ఏం చేసుకుంటే చేసుకుంది.
నేను సెపరేట్ చేస్తాను. అయ్యేంటి అవి కొరమెల్లా ఇదత్రా
కొరమేలు దాంట్లో వదులుతున్నారు బాబు. మళ్ళీ అల్లు
పైకి పంపించాను.
కొరమేలు కొరమేలు కాదు కదా, ఆపాల పెట్టేదా?
ఎవట్ల అల్లు బాగా కొరమేలు వదిలేసే బా.
ఆహా, ఏటి పోయి ఎందుకు ఏం చేస్తా? పోసే జాడిచిపోయానుగా పోయి
పోసే మొత్తం. అయ్యి వేరే చేసే పనిగా బురదగా ఉందిగా,
వేసే
జాడిచ్చే.
పోసేరా
వేసే ఏమవుతుంది కానీ
సరే వేసే, పోసే మొత్తం పోసే.
లేవు, నీళ్ళు లేవులే.
మనిషి ఏంటి ఆలోచిస్తావు?
ఆ పండుగ ఏరే అంత ఏం చేద్దాం ఆగు. తట్టలు తింటే గొరకల్లోనే
అది అది ఎర్రగొరక తెగిద్ది తెగిద్ది శంకు.
ఎర్రగొరక తింటే.
ఫ్రెండ్స్ మనం ఇక్కడ ఆప కట్టాము, దాంట్లో వదిలేస్తున్నాం మనం. చచ్చిపోద్ది తుళ్ళు. ఓన్లీ రాగినా ఆత్మ ఇదే వచ్చే కొరమైన ఆత్మ.
వచ్చా రాగండి కొరమేలు ఇట్లా
ఫ్రెండ్స్ ఇదిగో అదిగో అక్కడి నుంచి మోసుకొచ్చి ఈ ఆప కట్టామండి నీళ్ళలో. ఇక్కడ వేస్తున్నాం మనం. మన వాళ్ళు అక్కడ పట్టిన ఇప్పుడు ఆప చూపించా కదా, దాంట్లో వేస్తున్నాం మనం చేపలు పట్టి.
తిరిగేటో తిరుగుతారు మంచిగానే లేచిపోతుంది.
ముళ్ళు తెగ్గొచ్చిపోతున్నారు.
వల పట్టుకుంటారా రే. తీసొస్తుంది బోసి గారు పట్టుకో.
తిరిగిరా తిరిగిరా
వల ఆడబెట్టుకో.
లోతుకెళ్ళి
వల ముందు కాళ్ళ పెట్టమాకు, పై కాబెట్టు. అదేంటి బాయ్ కొరకు బొచ్చు పిల్లలు అంతా బొచ్చే.
వచ్చారా?
అంతా బుచ్చిలే, అంతా బుచ్చిలే.
కొంజాపరు
బోల్డ్ అని పడేస్తాం కదా దీంట్లోనా? కొట్టేస్తుంది బాబా కింద. ఇగో రా గోత్ర బాబా, ఇక్కడ తర దొరుకుతలేరా?
అంతా బొచ్చాడు. మనం దొరకలేదా?
దాన్ని పట్టుకుంది లేరు.
తలకాయ పెట్టుకుందిరా బాబు.
దూరం దూరం దూరం.
నేను వేసుకోగలటా? కింద కనిపెట్టింది మైలా.
అదిగో మైలా మైలా అది మైలా మైలా.
వాళ్ళు చినిగిపోద్ది, కళ్ళు బోల్డ్ కట్టుకోవాలి. కన్ను కొండ చేప అయితే ఊరిని పగలగొట్టారు. ఎర్రగొరకు ఇంకోటి వచ్చింది బాబా. ఎన్ని గోతా తిరగట్టు
నీకు తక్కువ పడితే నాకే పెద్ద అమౌంట్.
అటో అటో కొట్టు.
ఇద్దరు కొట్టాను ఒకటి
అది ఎత్తురారా గోత విత్రి అది ఎత్తురా,
బా కొరమేనరా
అవతల పట్టేస్తాడు.
ఆ పెద్ద గోత ఎత్తురా.
ఎక్కడ పట్టేస్తాడు లేదు. అది అది పట్టుగా ఏం చేస్తే కొట్టయా?
విసుగు
అదే ఇది పట్టుకో ఒక నిమిషం, కథలతో పట్టుకో.
నేను పట్టుకుని ఎద్దు చేపలు ఉన్నాను. లాభం కానక
నగమ మొత్తం అంతా బొచ్చి పిల్ల కింద వచ్చి కింద కింద వచ్చి ఇప్పుడు
పట్టుకోలేడా?
లేకపడే ఇప్పుడు గోతలు
ఆ పైన పైన వేసి బావా.
నాకంటే పోతున్నారు నాయన.
మరి వాళ్ళ భయాలు ఉంటే కదా మనుషులు.
చిన్నగా లాక్కోరు వల, ఎంత లాక్కోరు కొద్దిగా కొద్దిగా లాక్కురా.
ఇగో బా ఇక్కడ ఉండి బా.
చాలా మొత్తం పోతున్నాయి.
రే కాలుకేసింది
కొండ చేపలు కొండ చేపలు చచ్చిపోతారు కాలు చేతులు.
అది కారు కింద ఉందా? తీసారు పెట్టుకోరు కూరకు, లేకపోతే మళ్ళీ మళ్ళీ రాదు. పాకిలు వేసుకో.
దరికిసిరి జాగ్రత్త, చేయి తెగిద్ది. తొండి చేపే ఉండు, అటు పైన బాగా గోతం పెడుతుంది కదా, అది అట్టండి.
రాజేంద్ర పిల్ల మొత్తం ఒకటి పిలుచుకోండి.
ఇక మైలేలు
అబ్బా
ఇక మైలు పట్టుకో
జల్లలాగా ఉందండి బాబు.
పట్టుకో తొందరగా.
ఇదిగో ఇంకో బొచ్చి పిల్ల
వాళ్ళకి పట్టుకో.
ఏ బాలాజీ సారు
ఆడ వస్తున్నా చంపేంది ఏమన్నది చూసే కదా, ఇంకో పట్టేయండి అంతా.
బాబు. అదిగో బావా, ఆ టూ పక్కన అంతా జరా చేన కొరకు ఏదో కానీ.
అనుకుంటారు రే. తెల్లారి రే, వెళ్తారు రే.
అన్ని తుళ్ళు పైన ఉన్నాయి, చైనా కొడుకులు తుళ్ళు అన్ని పైన ఉన్నాయి పై.
ఇదిగో ఇక్కడ బొచ్చి పిల్ల బా, ఇది పట్టి
చేపట్టి తిరగరు రే, వెనక్కుంటారు రే. మయ్యన్ రా రే, రాజా మయ్యన్ రా.
ఉండరా, మా బావ యుద్ధం చేస్తున్నాడు చేప.
బా అరే మళ్ళీ తెలుసురా.
కేక్ ఆడద్దామా మనం?
అదే ఏంటి తెల్ల పండగ
వాళ్ళు అక్కడ ఉన్నాయి. మీ అమ్మ చైనా కొడుకు చేస్తుంది. ఇక వాళ్ళగా బండ
ఉన్నదా వెనక
రే రే బావా, అది పట్టుకో బావా.
బొచ్చి పిల్ల ఇంకా చెప్పే నాలుగు బొచ్చి పిల్ల చెప్పను.
ఇది కనపట్టే పెట్టుకోవాలండి మహిళా పిల్ల ఇది. అది ఇంకోటి ఉంది తల్ల ఆడ ఉంది చూడు, రెండో మూడో పెట్టుకో.
ఇంకా తలకాయ
తలకాయ తలకాయ మంది తీసుకున్నాను బావా.
పట్టుకో కొట్టే బాబు చేతి.
హలో నేను చూడరాదు సాగి.
ఎలా పుట్టుకున్నాం కదా.
అందువల్ల చేప
ఎత్తుకెళ్తా కొరమ ఎత్తుకోద్దు, ఎత్తుకెళ్ళు.
నీళ్ళు వేసేద్దాం పాప.
వదిలే దాన్ని వదిలే, గట్టిగా.
వేసేసిందిరా.
వెళ్తా కొరమే నీ చేపడ్డాగా.
బాగా ఒకసారి.
ఏంటి బాబు అంతా సేనా కొరకు వస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇది ఇక్కడ వరకు మళ్ళీ ఇంకో దాంట్లో చూపిస్తాను. ఇప్పుడు నేను వీడియోలు ఎందుకు అయిపోయింది. ఇది ఇప్పుడు మళ్ళీ నీళ్ళే ఇప్పుడు వరకు ర్యాగండి బొచ్చాయి వేసేసి అక్కడ ఆప కట్టాం కదా మనం, దాంట్లో వేసేసాము. ఇప్పుడు మళ్ళీ ఫుట్బాల్ పెట్టి మళ్ళీ లైన్ చేస్తున్నారు, ఇంజిన్ వేసి ఆ నీళ్ళన్నీ సాయంత్రం పూర్తిగా తోడేద్దాం. ఇప్పుడు అవన్నీ మళ్ళీ ఇంకో వీడియోలో చూపిస్తాను మీకు. ఇప్పుడు ఇక్కడ చేపలు మనం పట్టినవి అన్నీ ఉండయి, ఇవన్నీ మనం గ్రేడింగ్ చేసుకుంటున్నాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవన్నీ మనం ఇప్పుడు పట్టినవి వలలతో లాగాము. ఆ నీళ్ళు అయిపోయాక మొత్తం ఒకసారి పట్టేద్దాం. ఇప్పుడు ఇవన్నీ వచ్చినాయి మనకి. చైనా కొరకు ఎక్కువ ఉంది చేపల కన్నా. మీరు ఫ్రెండ్స్ ఇయే మనం ఇవాళ పట్టినయే.
మనోళ్ళు బుర్రల పిల్లలు
వీడియో చాలా ఎక్కువ అయిపోద్దని వీటి వరకే చూపిస్తున్నాను. మళ్ళీ నీళ్ళు ఇప్పుడు ఆల్రెడీ తోడుతున్నాం మనం, చూపిస్తాను ఫ్రెండ్స్. ఇవన్నీ లాగాం మనం వలతో. ఇప్పుడు ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సపోర్ట్ చేసి మమ్మల్ని కొద్దిగా ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you. కొద్దిగా తప్పకుండా మా కోసం సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇవన్నీ అయ్యే మనం పట్టినవి.
ముందు మాది గొట్టాన్ని బాగా లంకిలే.
దాంట్లో పెద్ద ఉంది నాదే.
కాలుగా కొడితే అలవకాలు
తీసుకోరా బాబు, పెద్ద
అది దాంట్లో పడింది నాదే.
నీకంటే ముందే చెప్పావు తోసేస్తాను తోత మొదలు.
బాబా
అలా కాదు కానీ అవును
నన్ను చేపను దాకా బాగొట్టావు.
వీళ్ళు భలే పని చేస్తారు, మనం ఏది తినాలనుకున్నా.
చేసాడు రా సన్నయ్య కొనే.
వేసేద్దాం. అదే ముందు పెద్ద చేస్తే పైన సన్న చేద్దాం.
క్యాట్ ఫిష్లు పడేసేవు.
ఫ్రై చేద్దాం.
ఇందులో అంతం పెట్టండి, చెడిపోతే చేపలు.
అయ్యే గాలి బాగా వస్తుంది.
బందా ఏం సార్ బందా?